ఏమి ఇట్లా అయిపోయా?
ఏం చేస్తావు అబ్బా, ఎక్కడ కాకుండా అయిపోయి అంత.
మళ్ళీ ఇప్పుడు ఆ లైటింగ్ వానికి ఎవడు ఇయ్యాలా?
వానికి అలా, తర్వాత
షెడ్ వానికి ఇయ్యాలా?
షెడ్డుకి, లైటింగ్స్కి, తర్వాత చైర్స్, టేబుల్, మేదరలది
భోజనాల టేబుల్, చైర్లు, మళ్ళీ ఎట్లా ఎవడు ఇయ్యాలి ఇప్పుడు?
కట్టిన దానికి మేదరలకి అది, తర్వాత సెమేనా,
ఏమైనా కాదు కాదు, డీజేకి ఎవడు మాట్లాడింది?
డీజే. ఎవరు మాట్లాడినారు వస్తారు మన ఏళ్ళు.
కాదు, నువ్వే అంట కదప్పా డీజే ఉండాలని చెప్పి 20,000కి మాట్లాడినావంట.
మా చెప్పింటిలే.
మళ్ళీ
వాడు చెప్పిన తర్వాత వాడు మళ్ళా
కాదు, ఎవడు పడితే వాడిని ఇష్ట ప్రకారం మాట్లాడుకొని పెట్టుకుంటే ఎట్లా? ఎవడు కట్టేది ఇప్పుడు?
వాడు వాడు ఊరికే ఒక మాట సరే చూద్దాం లేదేంటి, వాడు ఒకటి తురి తీసుకొచ్చినాడు, షర్ట్ తీసుకొచ్చినాడు, తెచ్చి తెచ్చి కట్టి పెట్టిపోయినాడు.
అవు ఇప్పుడు ఎవరు కట్టేదప్పా చెప్పు,
మళ్ళీ ఏం చేస్తావు అబ్బా, తప్పదు ఇంకా ఇవ్వాల్సిందే.
ఎవడు కట్టేది ఇప్పుడు? ఇప్పుడు చూడు, మా 10-15 మంది ఉంటిమి, అందరు పోయినారు, ఇద్దరమే మిలిగినాము.
అవు ఇంకేం చేస్తారు,
6-9 రోజులు బాగా తిండ్రి, ఎంజాయ్ చేసిరి. ఇప్పుడు ఇద్దరు చూడు, వాళ్ళు ఇంటికాడికి వచ్చినారప్ప పొద్దున్న డీజే వాళ్ళు, మళ్ళీ ఎవడు ఇచ్చేది?
వస్తారు మళ్ళా వాళ్ళు వస్తారు, తర్వాత డెకరేషన్ వాళ్ళు వస్తారు.
నువ్వే ఇంకా మళ్ళీ ఎవరు మాట్లాడిందప్ప?
నా దగ్గర ఎక్కడ వస్తుంది?
నాకు తెలియకుండా నువ్వు మాట్లాడి.
కరెక్టే. తెలియకుండా అంటే ఇప్పుడు వాళ్ళు వచ్చి అడుగుతా ఉంటే ఎవరు డీజే వాళ్ళు, తర్వాత షమేన వాళ్ళు, తర్వాత డ్యాన్సు పిల్లల డ్యాన్సు, ఇవల్ల మా ఆర్కెస్ట్రా లెక్క మా వాళ్ళు వస్తారు, మా వాళ్ళు ఉండరు, ఎవరికి చెప్పకండి.
ఎవరు అడిగిరి? వాళ్ళు అడిగితే కాదప్పా, కలెక్షన్ అయ్యిందే 50,000, మళ్ళీ నువ్వు 1.5 లక్ష ఫంక్షన్ లెక్క చేస్తే ఎట్లా చెప్పు?
50,000 మళ్ళీ అవుతుందా బాగా
యాదో తప్పట్లు పెట్టి పంపిస్తే అయిపోతుంది. నువ్వు చూస్తే గిన డీజే పెట్టిస్తేవి, అది పెట్టిస్తేవి, ఏదో నువ్వు ఇచ్చిన లెక్క.
తప్పట్లా. ఏం ఇప్పుడు అది పెట్టకపోతే ఇంకా ఇకారంగా ఉంటుంది,
ఈ కారణం అంటే ఇప్పుడు ఎవడు కట్టేదప్పా?
సంబరం ఉండదు బాగా.
సంభ్రమం ఏం కావాలి ఇప్పుడు? ఈ చూడు సంభ్రమం అంది. ఇప్పుడు వాడు ఇంటికాడ పొద్దునే వచ్చినాడు, సామాన్ వాడు వచ్చినాడు, లైటింగ్ వాడు వచ్చినాడు, డీజే వాడు వచ్చినాడు, మళ్ళీ ఎవడికి ఇవ్వాలా డబ్బులు?
వస్తారు, ఇది తగ్గించుకుంటారు, ఏమన్నా అడుగుదాం తగ్గించుకుంటారు.
నువ్వే ఇంకా నా చేత కాదప్ప, నా దగ్గర డబ్బులు లేవు. ఇప్పుడు చందా కాదప్పా.
నాకు కూడా కాదు, నాకు కూడా కష్టమైపోయింది.
మళ్ళీ కష్టం అన్నప్పుడు అవన్నీ ఎందుకు ఒప్పుకుంటావప్పా?
ఒప్పుకోండి అంటే వాడు ఇంకా చూద్దాంలే, సరే తగ్గించుకుందాంలే, అప్పుడు చూద్దాంలే, మీరెక్కడ పోతారు అని చెప్పండి, మీరెక్కడ వచ్చినాడు.
మరి పొద్దునే వచ్చినాడు కదప్పా వినాయకుడు, నిన్న రాత్రి పోయినాడు, పొద్దున్నే వచ్చినాడు.
ఓ మళ్ళీ మనకు డబ్బులు కావాలంటున్నాడు వాడు.
మళ్ళీ నువ్వు ఇప్పుడు ఏమో మళ్ళీ ఇద్దులే అంటివి,
ఆడ ఆ పొద్దు మాట్లాడినప్పుడు అనేమాట.
వాళ్ళు అట్లే అంటారప్పా.
అదే అది
మళ్ళీ నువ్వు ఇప్పుడు ఎట్లా ఎప్పుడు చెప్పు, ఇప్పుడు ఎవరు చేస్తారు, ఏం కథ? వాడు పొద్దుముగులు తిరుగుతాడు ఇంటికాడికి,
తిరుగుతాడు తిరుగుతాడు, వస్తాడు, ఖచ్చితంగా వస్తాడు.
వస్తాడు అంటావు. మళ్ళీ నువ్వు ఈ
ఏ తగ్గించుకోని చెప్తాలే.
ఎవడు ఇయ్యాలా?
వాడిని నేను అడుగుతాలే, తగ్గించుకోరా, ఏం మాకు కొంచెం ఇబ్బంది అయింది, డబ్బులు ఖర్చు మస్తుగా వచ్చింది, నువ్వు కొంచెం తగ్గించుకో.
ఆ? కాదు కాదప్పా, ఇప్పుడు ఎవడు ఇయ్యాలని? ఆ?
క్షేమైన చెప్తాము, తర్వాత తర్వాత వచ్చేసి డెకరేషన్ చెప్తాము.
ఆ? కాదప్పా, 50,000 కలెక్షన్ అయింటే 50,000 అయిపోయినాయప్పా.
ఆ? అయిపోతాయిలే.
మళ్ళీ ఇప్పుడు వీళ్ళకి 1,00,000 రూపాయలు అయింది బిల్లు, ఎవడు ఇయ్యాలా?
మళ్ళా ఎట్లా చేద్దాము నువ్వు? నేను చాలా సింపుల్గా చేద్దామని చెప్పంటే నువ్వు కూడా వినకపోతివి.
ఆ? నేనేమప్పా, నేను వద్దనింటి డీజే.
వద్దన్నావు కరెక్టే.
డీజే వద్దన్నా, లైటింగ్ వద్దన్నా, అది పొగ ఏది ట్రాక్టర్ కూడా వద్దన్నా, ఏదో బండి మీద తీసుకుపోదాం అనుకున్నా.
అవు
నువ్వు ట్రాక్టరు, లైటింగ్, డీజే, డాన్సర్లు అందరిని పెట్టించినావు, 1,00,000 రూపాయలు అయింది.
అవులే. నా వల్ల లేనిది కాదు, పని కాదు.
కాదు ఇప్పుడు ఎవడు, ఇప్పుడు చూసేవాడు బాగానే ఆనందం పడతాడు, ఈ కట్టేవాడు
ఉమ్, కట్టడానికే బాధ.
మళ్ళీ ఎవరు కట్టేది? బలెట్ చెప్తున్నావు.
ఏం శరీరంతో వేసుకోవాలి ఇంకా తప్పదు, భరించాలా.
నాతో కాదబ్బా, నేను అతని రేపు వస్తాగినా నీ ఇంటికాడిగా పంపిస్తా.
నువ్వు కాదంటే వద్దు. నేను నా నా దగ్గరికి ఎందుకు పంపిస్తావు నువ్వు?
మళ్ళీ ఎవరు ఒప్పుకోమండ్రి? నువ్వు ఒప్పుకునింది నువ్వు. నువ్వు ఆ వినాయకుడికి నువ్వే కదప్పా ఎడ్డు, పెద్ద మనిషివి నువ్వే.
నువ్వు కరెక్టే.
మళ్ళీ నువ్వే ఇయ్యాల.
నేను అక్కడ ఆ పక్క ఆడ ముందు పక్క పెట్టిన కాడిది నేను చూసుకోవాలా, ఇది నేనే.
మళ్ళీ
నేను అక్కడ బరువే, నాకు ఇక్కడ బరువే అంటే నాకు అవుతుందా?
కాదబ్బా, నిన్ననే నేను తక్కువ వచ్చింటే ఒక 5,000 వేసుకుంటే, మళ్ళీ ఇప్పుడు 1,00,000 రూపాయలు అంటే
యా మళ్ళా ఇప్పుడు ఎంత అవుతుందిలే నీకు ఉండే ఉండడానికి. ఏమి నీకు బాగా ఫ్రెండ్ సర్కిల్ ఉంది, ఇస్తారులే.
ఎవడిస్తాడప్పా, ఎవడీడు?
ఏదో ఇప్పుడు ఎట్లా భరించుకో, తిప్పలు పడు కొంచెం.
ఏ కాదప్పా, నాతో కాదు.
నాతో అయితే కాదు, నా దగ్గర లేవు, డబ్బులు లేవు.
నువ్వు మళ్ళీ అతనే నిన్న పొద్దున ఈరోజు వచ్చిండే, వచ్చి ఏమన్నా ఎవరు డీజేది డబ్బులు ఇవ్వాలా నానే, డీజిల్ కంట దానికంటే ఇవ్వాలా అనే.
వచ్చింటారులే, అడుగుతాడు. ఆ,
నేనేం చేసి ఎవడు ఒప్పించుకున్నారప్పా, నేనైతే నేను పిలిచలేదు అంటే. ఆ పెద్ద మనిషి పిలిచిండే వచ్చా అంటే ఆ పెద్ద మనిషిని అడుగు అంటే ఇండు తెలుదు అనే.
అవులే.
రేపు పంపిస్తా నీ ఇంటికాడికే.
వాయబ్బా, నువ్వు పొద్దునే తప్పించుకొని పోతే
యాడికి పోతావు, యాడి ఇడిచిపెట్టరు వాళ్ళు.
అయితే తప్పించుకొని తిరగలరు నాలుగు, వాళ్ళే మర్చిపోతారు అంతే.
వాళ్ళు ఎట్లా మర్చిపోతారు పని చేసిన వాళ్ళు.
అంతే. ఇన్ని ఏళ్ళు రోషన్ నాయన ఉండరు. ఇంకా ఈసారి పోవు, వాళ్ళకి ఆర్డర్ ఇస్తే కూడా ఏమి తీసుకోకూడదు అని అంటారు.
వాళ్ళు లైటింగ్ వాడు కూడా వస్తాడప్ప ఇప్పుడు, శామైనోడు వస్తాడు,
వాడు వస్తాడు, రామాయణుడు వస్తాడు, తర్వాత వాళ్ళు వస్తారు, తర్వాత వస్తారులే, వాళ్ళంతా వస్తారు.
డ్యాన్స్ వాళ్ళు వస్తారు. అరేని నేను వద్దప్పా వద్దప్పా, మన దగ్గర ఎంత కలెక్షన్ ఉంటే అంతే చూసుకోవాలా, ఎక్కువ అయితే కింద ఎవరు ఇయ్యరు. 15 మందిలో మనం ఇద్దరమే మెలిగినాం చూడు. ఇప్పుడు మళ్ళీ కానప్పుడు మనము తగ్గించుకొని చూసుకోవాలా.
వసూలు కాకపాయా డబ్బులు ఇస్తాము ఇస్తాం ఇస్తామన్న వాళ్ళంతా 10,000 రాసినాడు 2,000 3,000 ఇస్తే యాడ గిట్టుబాటు అయ్యేది.
అరేని
మళ్ళా 5,000 రాసినాడు 1,000 500.
ఏమన్నా అంటే ఏ సర్దుకో ఈసారికి, ఇప్పుడు సర్దుకోండి అట్లా చేసి అందరూ అట్లా చేసి పెట్టి
యాడ చదువుకో వాళ్ళు ఇయ్యరప్పా. ఇంకా దానికోసమే నేను కూడా ఒక డిసైడ్ అయినా, నెక్స్ట్ ఇయర్ నుంచి నేను దాంట్లోకి మీ దాంట్లోకి రానప్పా, ఇంకా మీరే చేసుకోండి.
మాకు కూడా ఇంకా అవసరం లేదు, మేము కూడా చేయం, నేను మా చేత కాదు.
ఇంకా ఇప్పుడు వాళ్ళు అయ్యే అవసరమా, నేను అంత పెద్దది వద్దప్పా విగ్రహము అంటే,
ఏ బరువు బాధ్యత అవసరమా? అదే కదా అవసరం. భారీ విగ్రహం పెట్టినారు అంతే కదా.
ఏదో చిన్నది తెచ్చుకొని హ్యాపీగా తీసుకోపోతుంటే బండ్లోనో సైకిల్లోనో, అనవసరంగా అంత పెద్దది తెచ్చుకొని ఆ వైర్లన్నీ కట్ చేసినారు.
అంతే మళ్ళా
వాళ్ళు వచ్చినారు,
మోసుకొని నలుగురు నాలుగు మూలలు మోసుకొని పోతే కూడా పోయి అయిపోయా నిమజ్జనం చేసి రావచ్చు.
ఆ వైర్లు కట్ చేసినారంట మన పిల్లల్లో, అడ్డం వచ్చిందిలే విగ్రహానికి.
ఎందుకు? అవునా,
వాళ్ళు ఫోన్ చేసినారు, ఏమన్నా అట్లా వైర్లు కట్ చేసినారని.
కరెంటు పోయింది మాకని.
ఆ కరెంటు పోయింది, డిష్ పోయింది, ఆ డివిఆర్ ఛానల్ పోయింది, ఆ ఛానల్ అన్ని కటింగ్ చేసి పారేసినారు,
అవులే మళ్ళీ ఎందుకంటే
సిటీ కేబుల్.
విగ్రహానికి తగులుతుంది కదా కరెంటు, అర్థ అవుతుందని.
మళ్ళీ ఇప్పుడు వాళ్ళు పొద్దున్న నా ఇంటికాడికి వచ్చినారప్ప, నా ఇంటి మంటపం దగ్గరే కదా, అందరు నా దగ్గరికి వస్తున్నారు.
ఆవు వస్తారు వస్తారు వస్తారు, మండపం వాడినే కదా.
మళ్ళీ ఏం చేయాలి నేను ఇప్పుడు?
యాదో చెప్పు వాని
నేనేం చెప్తానప్ప ఒక్కరిని?
ఏదో తప్పైంది పొరపాటు అని చెప్పి చెప్పు.
నేను దానికోసమేపా ఇంకా ఈసారి వినాయకుని దగ్గరికి రానప్ప నేను.
సరేలే, నేను కూడా తప్పించుకుంటా. వచ్చే సంవత్సరం ఇప్పుడు అయిపోయింది,
ఏంది 50,000 అంటే మనం ఏమో 50,000 అంటే గిన ఒక 10,000 మిలిగించుకుందాంలే, 40,000 చేసుకుందాంలే అనుకుంటే.
మిగిలించుకోవాలనుకుంటే
మళ్ళీ పోయినసారి మిలిగించుకోనిలే 20,000.
అట్లనా? నాకేం చెప్పలేదు మళ్ళా నువ్వు.
నువ్వు ఆ వినాయకుని దగ్గర పెడతావు, ఈ వినాయకుని దగ్గర పెడతావు, నువ్వు వేసింటావు లేటు.
ఓ బా, నువ్వు అట్లా చేస్తే మళ్ళా నేనేం చేయలే పోయి.
ఆ ముందర వినాయకుని దగ్గర భోజనాలు అని చెప్పి 20,000 కలెక్షన్ అయితే 10,000 భోజనాలు పెట్టినావు.
అవు వాళ్ళు వేరే వాళ్ళు పెట్టించినాలే, పెట్టించినాడు, ఇచ్చినాడు, ఇదనే ఇచ్చినాడు.
మళ్ళీ వేసింటావు. మళ్ళీ మళ్ళీ చూడు, మాకు ఇస్తావా మళ్ళీ?
కొంత నాకు మిగిలిందిలే, మిగిలింది. నాకు తెలియకుండా నువ్వు తిన్నావు, మళ్ళీ నేను తింటా, నీ తెలియకుండా తినొద్దా?
మళ్ళీ ఇప్పుడు ఆ లడ్డు 50,000 గొప్పుకున్నాడు, ఆ మనిషి దగ్గర పోవాల.
డబ్బులకా?
వేలంపాటలో లడ్డు
అవులే. ఎంత పోయింది? 50,000కా?
50,000కి.
ఆహా.
ఆ మనిషి ఏమంటాడు, ఆ జనం ముందరైతే 50,000 ఇస్తా, 50,000 ఒకే మాట, రెండో మాటకి ఆ మనిషి తీసుకున్నా. ఎవరు?
తీసుకున్నా రంగారెడ్డి.
రంగారెడ్డి తీసుకున్నాడు. బాగానే ఉందా, రాత్రే పోయినాం. అన్నా ఎట్లన్నా ఇట్లా కట్టేటి ఉన్నాయి అంటే గిన లడ్డు మా ఏరియాలో బాగా మర్యాద ఉండదని నేనే తీసుకుంటీరా, బాగుండదని అని. మళ్ళీ డబ్బులు ఏమన్నా అంటే చూద్దాం లేరా అంటున్నాడు ఆ మనిషి.
వారి అమ్మ, ఇంత రోషన్నాయలు ఉంటారు కదబ్బా.
ఏం చేయాలప్పా?
తో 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 ఇంత పనికి మాలం ఉండా కొడుకులు మీరు.
అరేని ఇప్పుడు ఆ మనిషిని 50,000 ఇస్తే నేను ఇస్తాను చూడప్పా, నేను ఇంకా మళ్ళీ ఎక్స్ట్రా అంటే నేను వేయలేను.
ఇస్తే బాగా ఏమో నేను నువ్వు ఏదో గట్టిగా పట్టువాడిని, రంగారెడ్డిని గట్టి పట్టు, రంగారెడ్డిని వస్తాలే పోదండి, ఇద్దరం పోయాలి.
నువ్వు కూడా రావాలా, నువ్వు కూడా రా, పోయి ఆ మనిషి దగ్గర మాట్లాడదాము. కట్టేటి ఉన్నాయప్ప, శామైన కట్టేది ఉంది, చీరలకి, డ్యాన్స్కి, డీజేకి ఇవన్నీ కట్టేటి ఉన్నాయి. ఇంకా ఆ మనిషి 50,000 ఇస్తే నువ్వు ఒక 50,000 వేసుకో, సరిపోతుంది.
నేనా?
ఆ, మళ్ళీ ఎవరు నేనా?
బాగా చెప్తున్నాను.
మళ్ళీ నాకేం పట్టిందప్పా?
ఏ
నువ్వు ఒప్పుకొని అన్ని నా మీద వేస్తే?
నేను పిల్లలు నేను నాకు అయితే అయ్యేదేనా?
కాదప్పా, నీకు ఒకటే కాదు, మాకు కూడా ఉన్నారు పిల్లలు.
ఉండొచ్చు, నీకు నాకు తేడా.
ఆ.
నీకు నాకు తేడా ఉంది కదా.
ఇప్పుడు వినాయకుని దగ్గర లైటింగ్కి ఎవరు ఇయ్యాలా? సామానికి, ఆ షెడ్డుకి ఎవరు ఇయ్యాలా, మంటపానికి?
ఏమన్నా చేసుకొని వచ్చే సంవత్సరం అవసరం ఇంటికి రాను.
ఏ, నేను రానప్పా. నేను కూడా రాను.
ఏళ్ళు కూడా పెట్టాను చూడండి.
నేను తొంగి కూడా చూడను నేను.
ఏ అవు ఏం పని, నేను ఊరిసి పెట్టినా పోతారా నాళ్ళు.
నువ్వు ఏలు పెట్టేది కాదు, నేను ఇట్లా కూడా తొంగి కూడా చూడనప్పా. నేను అస్సలు ఉండను, నేను వేరే దగ్గర చూసుకుంటా.
ఆ 9 దినాలు ఊరిసి పెట్టిపోతే అయిపోయా.
నాకేం పట్టిందప్పా? నువ్వు బాగా చేస్తున్నావు రోజు కోటరు.
అవసరమా? మళ్ళీ ఏం చేస్తావు? తాగాల, తినాలా, చేయాలా?
బాగా ఎంజాయ్ చేసుకుంటా వినాయకుని వెనకాల పోతున్నారు, గుగ్గులు పెడుతున్నారు, తినుకుంటా బాగా.
మళ్ళీ ఇంకా తినాలి కదా పైన. పెట్టిన కాడికంతా పోతే రాత్రి భోజనం కూడా రాదు, అవి సరిపోతుంది నాకు.
ఏమి దండకి రోజు కాదు, వినాయకునికి దండకి 2000 రోజు.
ఇంట్లో తినకుండా అయితే అవుతుందిలే.
రోజు దండ వేయాల స్వామికి, రోజు ప్రసాదం పెట్టాలా, బాపనాయకి ఇయ్యాలా, ఆ మైక్ సెట్కి ఇయ్యాలా.
వెయ్యాల స్వామికి, బాపనాయకి ఇయ్యాలా, ఇయ్యాలా, ఇయ్యాలా.
అంతే 40,000 ఎట్లయితుంది అనుకుంటేవప్ప నువ్వు? మళ్ళీ
అవుతుంది అంటే నీ వల్ల లెక్కేసుకుంటే అవుతుంది మళ్ళా.
మళ్ళీ ఏ ఆడ 1.5 లక్షలు అయింది.
ఇప్పుడు మనం అనుకునేది ఒకటి, జరిగేది ఒకటి.
ఆ చంద చూస్తే 40,000, ఇంకా 40,000లో ఇంకా 5-15 మంది ఇయ్యాల.
పోయినా వాళ్ళ దగ్గరికి
ఏడపోతే ఎవడున్నాడు, ఎవడు రాకున్నాడు?
లాభం వస్తే తిను.
కాదప్పా, వినాయక చవితి ముందరనే రాలే, వినాయక చవితి అయిపోయినాక ఎవరన్నా వస్తాడా చందకి?
రాడు, ఎవడు రాడుగా.
ఇప్పుడు వాళ్ళు కూడా అడిగితే ఇస్తారంటివే,
పోతే ఇయ్యాల్సిన దానికి పోతే రేపురా మాపురా, రేపురా మాపురా, ఏం మీకు ఇదే పని అంటారు.
ఇంక ఇయ్యరప్పా, వచ్చే సంవత్సరం రండి ఇస్తాంలే అంటారు.
ఏమి బొమ్మ విగ్రహాలు పెట్టుకునేది, చందాలు తిరిగేది, సొంతం చేసుకోండి శాతం అయితే.
ఏం చేయాలా? సరేలే కానీ ఆ మనిషి లడ్డు తీసుకునే మనిషి దగ్గర పోయి కలెక్షన్ చేసుకుందాం పా, పోదాం పా.
పోయి రంగారెడ్డి దగ్గరికి పోదాంపా.
మళ్ళీ ఊరికే 50,000 ఊరికే.
తప్పదు తప్పదు పా.
నువ్వే గట్టిగా మాట్లాడు, గట్టిగా మాట్లాడి ఇప్పి, ఆ డీజే వాళ్ళకి కట్టేది ఉంది.
పా అడుగుతాపా వాని కథ ఏమో అడుగుతాపా.
రా రా.
పా పోదాంపా.